హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారండి? ఈరోజు అయితే నేను చిక్కుడుకాయ కూర చేయబోతున్నానండి. చిక్కుడుకాయలు నీట్గా కట్ చేసుకొని ఇలా నీళ్ళేసి వాష్ చేసుకోవాలండి. వాష్ చేసుకొని ఒక ఉల్లిపాయ ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని పెట్టుకోవాలండి. ఆ తర్వాత కడాయి పెట్టుకొని దాంట్లో తగినంత నూనె వేసుకొని పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి, ఉల్లిపాయలు బాగా ఫ్రై చేసుకోవాలండి. కొంచెం ఎర్రగా ఫ్రై చేసుకున్న తర్వాత ఫ్రై చేసుకోవాలండి ఇలాగా. ఆ తర్వాత ఏమైంది చూసారండి, పచ్చిగా ఉంటే పచ్చి వాసన అలా అలానే నుంచుని ఉంటాయండి. బాగా ఫ్రై చేసుకుంటే మెత్తబడతాయండి. దాంట్లో గోరు చిక్కుడుకాయలు నీట్గా కడిగి వేసుకోవాలండి. ఒక వెల్లుల్లి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను చిటికెడు వేసుకోవాలండి. ఉప్పు, కారం, పసుపు తగినంత వేసుకొని. ఓకే ఫ్రెండ్స్.